రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చేపట్టిన బీసీ కులగణన భారతదేశానికి ఆదర్శంగా నిలిచింది. బీసీల కులగణనపై ప్రతిపక్షాలు అవసరమైన ఆరోపణలు చేశాయి. బలహీన వర్గాలను రాజకీయంగా తెరపైకి తేవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం బీసీ కులగణన ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున చేపట్టిన బీసీ సంఘాల దీక్షకి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు చేపట్టడం జరిగింది. గతంలో అసెంబ్లీలో మాట్లాడిన బీజేపీ బీఆర్ఎస్ దీక్షకు రాలేకపోయాను. బీసీలకు అనుకూలమని చెప్పుకునే బీజేపీ పార్టీ ప్రధాని మోడీ బీసీలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు చేస్తున్న కుట్రలను ప్రజలు తిప్పికొట్టాలి రాజ్ కుమార్ అన్నారు.
Welcome back. B C leader, B C leader కూర్చున్నా, ఎస్సీ బీసీ దళితులు బీసీలు మారుతారు, రెడ్డిలందరూ గెట్ అవుట్. బీసీల గురించి రాండ్రట. రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీ కులగణన చేసి అసెంబ్లీ తీర్మానం చేసి నలభై రెండు శాతం సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాల రిజర్వేషన్లు కల్పించాలన్న ఒక సంకల్పంతో భారతదేశానికే ఆదర్శంగా ఈ రాష్ట్రం నిలిచింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, సురేఖ గారు, సీతక్క గారు తదితరుల కమిటీ వేసి ఒకటి కాదు రెండు సార్ల కులగణన జరిపి చాలా స్పష్టమైన వైఖరితో ఇక్కడ తీర్మానం చేయడమే కాకుండా ఇక్కడ నుంచి చలో ఢిల్లీ బీసీ సంఘ నాయకులతో యావత్ మంది మేధావులతో కలిసి జంతర్ మంతర్లో వేలాది మందితో కార్యక్రమం చేసి ఒక ముఖ్యమంత్రిగా అక్కడ కూర్చొని సుమారుగా భారతదేశంలో ఉన్న డెబ్బై మంది ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలి, వాళ్ళకి ఉన్నతమైన స్థానం రావాలి, అవసరం అనుకుంటే నేను త్యాగం చేయడానికి సిద్ధం. ఇలా భారతదేశం అంతా తెలంగాణ వైపు చూస్తుంది, అన్ని రాష్ట్రాల్లో అందరు కదలి ముందుకు రాండి అని ఒక ఉద్యమాన్ని ప్రారంభించి ఇవాళ మాయ మాటలు చెబుతూ అసెంబ్లీలో కూడా బీజేపీ టీఆర్ఎస్ మేము మద్దతు అని ఢిల్లీ పోరాటానికి రాకుండా ఢిల్లీకి వెళ్ళి బీసీ బీసీలకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతూ ఇవాళ భారతదేశంలో దాదాపు మూడోసారి అధికారం నుండి బీసీ అని చెప్పుకునే స్వయంగా మోడీ ఇలా ఇలా బీసీలకు పూర్తిగా వ్యతిరేకంగా ఒక దీనిని ఒత్తివేసే కార్యక్రమాన్ని చేస్తున్న తీరుకి ఇలా ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. గౌరవ రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇతర పార్టీ నాయకులను దేశం వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం. మీ ద్వారా ఈ జిల్లా కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ నాయకుడిని, ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న బీసీ బలహీనులు, మరి అలా వర్గీకరణ పూర్తి చేసినటువంటి బహుజనులను కలిసి రండి, కలిసి పోదాం. ఇవాళ గాంధేయవాదంతో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రజా సంక్షేమాన్ని తీసుకొని ముందుకు పోతున్న మనమందరం కలిసి ముందుకు పోదాం. ఇవాళ మనకు వ్యతిరేకంగా వస్తున్న దొరలు ఏదైతే కేసీఆర్ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందో వారిని బీజేపీ వారు ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టిస్తూ ఈ దేశాన్ని ప్రైవేటు పరంని చేయడానికి బ్రిటిష్లను మరిపించే విధంగా బలహీనలను అణగదొక్కే కార్యక్రమంలో మరి ఏ రోజైతే స్వతంత్రం కొరకు అందరం కలిసి పోరాటం చేసినామో ఇలా బలహీనుల గురించి పోరాటం కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. మన హక్కులను సాధించే వరకు పోరాటానికి సిద్ధంగానని మీ ద్వారా పిలుపునిస్తున్నాం.